Hyderabad Vijayawada జాతీయ రహదారిని ఆరు లైన్లకు విస్తరిస్తున్నారు. దీనికి సంబంధించి టెండర్లను కూడా పిలిచారు. త్వరలోనే పనులు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. నిజానికి గతంలో ఈ పని కోసం జీఎంఆర్ సంస్థ టెండర్లు దక్కించుకుంది. కానీ అర్ధాంతరంగా వైదొలగడంతో దాని స్థానంలో మరో కాంట్రాక్టర్ను ఎంపిక చేసేందుకు కొత్త టెండర్లను పిలిచారు. ఈ మేరకు ఏడు వందల కోట్ల బడ్జెట్తో ఈ జాతీయ రహదారిని విస్తరించేందుకు టెండర్లను పిలిచారు. తెలంగాణ రాష్ట్రం పరిధిలో నూట ఎనభై ఒక్క కిలోమీటర్ల మేర ఉన్న ఈ రహదారిని గతంలో నాలుగు లైన్లుగా విస్తరించారు. ఆరు లైన్ల విస్తరణకు సరిపడా భూసేకరణ జరిగిపోవడంతో ఇప్పుడు కొత్తగా భూసేకరణ అవసరం లేదు. టెండర్ అయిపోగానే వెంటనే పనులు కూడా ప్రారంభం కానున్నాయి. Hyderabad Vijayawada జాతీయ రహదారి విస్తరణ పనుల్ని వేగంగా పూర్తి చేసి ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకురావాలని కేంద్రం నిర్ణయించింది. ఇది పూర్తయితే Hyderabad Vijayawada మధ్య ప్రయాణ వేగం పెరగనుంది. అత్యంత రద్దీ హైవేలను ఆరు వరుసలుగా విస్తరించేందుకు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నిస్తున్నాయి. అలాగే ఎన్హెచ్ఏఐ పరిధిలోని ప్రాజెక్టులతో రాష్ట్రం కూడా తన అవసరాలకు తగ్గట్టుగా ప్రాజెక్టులను కలపడం వల్ల భారీగా నిధులు ఆదా అవుతాయని, కొత్త ఇన్ఫ్రా రూపుదిద్దుకుంటుందని నమ్మకంతో ఉన్నారు.